హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతున్న ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్, నూట పన్నెండు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఆరు ఎడల్పు, లోతు వచ్చి నలభై అండి. Double bedroom house, independent house for sale, east facing అండి. ఓపెన్ కిచెన్ అండి. మార్బుల్ ఫ్లోరింగు, రెండు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదండి. ఇంటికి మున్సిపల్ అప్రూవల్ ప్లాన్ కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. G plus one municipal approval plan కలిగిన ఈ ఇండిపెండెంట్ హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు నగరాల్లో వస్తుందండి. ఇటు ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది ఈ హౌస్. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మంచి కొలతలతో ఉందండి ఈ ఇల్లు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఇది ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది. ఇటు అమరావతి రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇంటికి బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. రెండు బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఓపెన్ కిచెన్ అండి. ఇంటీరియర్ అయితే చాలా అందంగా ఉన్నదండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు అర్థమవుతుందండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. ఇది హాల్ అండి. హాల్ కూడా స్పేసెస్గా ఉంది. డైనింగ్ కూడా, డైనింగ్ అండ్ కిచెన్ చాలా స్పేసెస్గా ఉంది. రెండు బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దదిగా ఉందండి. ఇంటీరియర్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌస్. మంచి కొలతలతో ఉందండి. ఇరవై ఆరు ఎడల్పండి, లోతు నలభై, ఈస్ట్ ఫేసింగ్. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరీ ముఖ్యంగా ఓపెన్ ప్లాట్లు కానీ అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన స్థలాలు మా దగ్గర ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. అలానే మీ యొక్క స్థలాలు ఎవరైనా అమ్మాలనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. ఏ ఏరియాలో ఎంతెంత రేట్లు ఉన్నాయో మేము చెప్పగలం. అలానే స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటానికి కస్టమర్లు రెడీగా ఉన్నారు. కాబట్టి మీ యొక్క ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మాకు వన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాలండి అమ్మినా కొన్నా. కాబట్టి మీకు ఇల్లు కట్టుకునే అనుకూలమైన స్థలాలు కావాలంటే నగరాలు కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ల వైపు కానీ, లేదా అమరావతి రోడ్డు గోరంట్లో కానీ మా దగ్గర ఉండే స్థలాలు కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.